అమ్మ ఒడిలో ఉన్న పాపాయి మనసులోని భావన పాట రూపంలో. అమ్మ చేతి స్పర్శ మధురమైన అనుభూతి, అమ్మ పలుకులోనే కొండంత ధైర్యము. అమ్మ చేతి స్పర్శ మధురమైన అనుభూతి, అమ్మ పలుకులోనే కొండంత ధైర్యము. అమ్మ లాలి పాటలో ఎంత హాయి ఉందిలే, అమ్మ లాలి పాటలో ఎంత హాయి ఉందిలే, ఎంత హాయి ఉందిలే. అమ్మ చేతి స్పర్శ మధురమైన అనుభూతి. అమ్మ ఒడే ఊయలై అమ్మ కొంగు దుప్పటై, అమ్మ ఒడే ఊయలై అమ్మ కొంగు దుప్పటై. పదాలు తెలియని పెదవులకు అమృతమే పంచెనులే, పదాలు తెలియని పెదవులకు అమృతమే పంచెనులే. ఉగ్గు పట్టి నలుగు పెట్టి లాలపోసి నిదురబుచ్చే, ఉగ్గు పట్టి నలుగు పెట్టి లాలపోసి నిదురపుచ్చే. అమ్మ కన్న నాకింకెవరురా, అమ్మ కన్న నాకింకెవరురా. అమ్మ చేతి స్పర్శ మధురమైన అనుభూతి, అమ్మ పలుకులోనే కొండంత ధైర్యము. అమ్మ లాలి పాటలో ఎంత హాయి ఉందిలే, ఎంత హాయి ఉందిలే. అమ్మ చేతి స్పర్శ మధురమైన అనుభూతి. తన ఊపిరి నేనుగా కనుపాపై నను కాయగా, తన ఊపిరి నేనుగా కనుపాపై నను కాయగా. గుక్క పెట్టి ఏడ్చే వేళ, గుక్క పెట్టి ఏడ్చే వేళ, గుండెలకి హత్తుకొని జోకొట్టి నిదురపుచ్చే, గుండెలకి హత్తుకొని జోకొట్టి నిదురపుచ్చే. అమ్మ కన్న నాకింకెవరురా, అమ్మ కన్న నాకింకెవరురా.
అమ్మ చేతి స్పర్శ మధురమైన అనుభూతి, అమ్మ పలుకులోనే కొండంత ధైర్యము, అమ్మ లాలి పాటలో ఎంత హాయి ఉందిలే, ఎంత హాయి ఉందిలే. అమ్మ చేతి స్పర్శ మధురమైన అనుభూతి.